పరిపాలించడం అనేది ఎప్పుడన్నా వినే ఉంటారు కానీ చూసుండరు బహుశా. ఈరోజు యాంకర్ శ్యామల ప్రెస్ మీట్ చూస్తే నాకు అదే గుర్తొచ్చిందనమాట. ఒక్క ప్రశ్న అడుగుతున్నా శ్యామల నిన్ను, 2004లో అప్పుల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి 2009లో వచ్చేసరికి 87 కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ ఎలా పే చేశారు? దాని గురించి నీకేమన్నా తెలుసా? పోనీ నీ పార్టీ నాయకులకు ఎవరైనా తెలుసా? అంటే ఏదేదో ప్రజాసేవ గురించి, ప్రజల గురించి వాళ్ళకి సేవ చేసేస్తున్నాము, న్యాయం జరిగిపోతుంది, మేము తప్ప ఎవరూ ప్రజల్ని ఉద్ధరించలేదు అని మాట్లాడే మీకు ప్రజలు ఏదైతే తీర్పిచ్చారో మీకు ఇంకా అర్థం రావట్లేదా? ఇంకా బుద్ధి రావట్లేదా? ప్రతి సంవత్సరం chandrababu naidu గారు కానీ వాళ్ళ కుటుంబం కానీ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆస్తి లెక్కలన్నీ, వాళ్ళ బంగారం లెక్కలన్నీ చెప్పుకుంటూ ప్రెస్ మీట్ పెడతా ఉంటారు. ఏ రోజైనా ఈ జీవితంలో ఈ జన్మకి జగన్మోహన్ రెడ్డి అటువంటి ప్రెస్ మీట్ ఏదైనా పెట్టగలడా? దానికి మీరు సమాధానం చెప్పండి ఫస్ట్. ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి ఎంతోమందికి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఎన్టీఆర్ కుటుంబం, మన భువనేశ్వరి గారు కానీ మిగిలిన కుటుంబ సభ్యులు కానీ. మీలో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా సేవ చేసేవాళ్ళు, మంచి పనులు? ఊరికి ఒక ప్యాలెస్ కట్టుకోవడం కాదు. నువ్వు అదేదో మాట్లాడుతున్నావు టీడీపీ కూటమి అని, అది టీడీపీ కూటమి కాదమ్మా, ఎన్డీఏ కూటమి. అర్థమవుతుందా? ఫస్ట్ నువ్వు తెలుసుకో, నువ్వు నాలెడ్జ్ పెంచుకో. నేను హైదరాబాద్ వస్తాను, నువ్వు కూడా హైదరాబాద్లో ఉండి నా దగ్గరకు వచ్చి ఇద్దరం వెళ్ళి చూద్దాం పద, ఎంతమందికి ఎన్ని రకాలుగా సేవను అందిస్తున్నారు ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున. మీ కొడాలి నాని కూడా బసవతారకం హాస్పిటల్కి వెళ్ళి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసుకుంటున్నారని బయట టాక్. మరి రేపో మాపో ఎంతోమంది మీ వైసీపీ నాయకులు కానీ, ఎంతోమంది కార్యకర్తలు కానీ, ఎంతోమంది చాలామందే సేవలు పొందారు, పథకాలు పొందారు, అన్నీ పొందారు. కానీ మీరు ఇంకా ఎంత తల్లి అసలు వీళ్ళకి మీకు వాయి వరుసలు ఏమీ లేవన్నమాట. తల్లిని కించపరుస్తూ మాట్లాడుతుంటేనే మీ సోషల్ మీడియాలో విజయమ్మ గారి గురించి మాట్లాడుతూనే ఉంటేనే మీరు దాన్నే ట్రోల్ చేశారు. షర్మిల గారి పుట్టుక గురించి కూడా మీరు ట్రోల్ చేశారు. ఇంకా మీకు మీరు ఏం మాట్లాడుతున్నారో, మీకు ఏ స్క్రిప్ట్ వస్తుందో, మీకు స్క్రిప్ట్ ఎవడిస్తున్నాడో, కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయో చూసుకొని మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే బాగుండిద్దని మా ఉద్దేశం. chandrababu naidu గారు కానీ టీడీపీ నేతలు కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాల్లో లాస్ట్ 10 రోజుల నుంచి పాల్గొంటుంటే మీరు ఏమి, నువ్వు కానీ, నువ్వు మరి యాంకర్గా ఉన్నావు కదా, నువ్వేమైనా సేవా కార్యక్రమం చేసావా? 10 రూపాయలు ఇచ్చావా? 10 రూపాయలు పెట్టి సహాయం చేసావా? ఎవరికన్నా ఒక పూట భోజనం పెట్టావా వరద బాధితులకి? లేకపోతే నీ జగన్మోహన్ రెడ్డి వచ్చి పెట్టారా? కోటి రూపాయలు ఇచ్చాడా? ఏదమ్మా కోటి రూపాయలు ఏదో మాకు ఒక్కసారి ఆ ప్రెస్ మీట్ కనీసం పేపర్లో వస్తుందిగా జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇస్తే, అవేవో మాకు కూడా చూపిస్తే మేము కూడా ఆహా జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఒక మంచి పని అయినా చేశాడని చెప్పేసి మేము కూడా చూసి ఆనందిస్తామమ్మా. ముందు వరద బాధితుల గురించి ఆలోచించండి, ఆస్తుల లెక్కల గురించి నీకు ఎటు నుంచి ఏ సొమ్ము వస్తుందో మరి అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి నువ్వు మాట్లాడే అర్హత లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.